అట్లా ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఆలీబాబా దొంగల ముఠ ఒకటి ఉంది ఆ దొంగల ముఠ పని ఏంటంటే ఎప్పుడు కొత్త అభ్యర్థి కావాలి నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఈ సానిదాస్ అసలు ఎందుకు పెన్షన్ అండి అనేవాళ్ళు ఎందుకంటే డబ్బులు లేవండి స్వామిదాస్ దగ్గర ఉండేవాడు ఏంటిగా డబ్బులు అంటే మాకు డబ్బులు కావాలి కదా మరి రాజకీయం నడపడానికి స్వామిదాస్ మాకు డబ్బులు ఇవ్వట్లేదు కొత్త అభ్యర్థిని కావాలనేవాడు మా నాతో సరే అయితే అప్పట్లో ఒక పోలీస్ ఆఫీసర్ హ్యాండ్ ఉన్నాడు పాలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నాడు ఆయన పంపించిన అనేవాడిని వద్దొద్దు అయితే అమ్మ మేము చచ్చిపోతాం అనేవాడు సరే అట్లా అట్లా తర్వాత ఇప్పుడు పాపం ఒక మూడు సంవత్సరాల క్రితం ఎక్కడో అమెరికాలో చదువుకుంటున్నట్టు ఉండే ఒక ఆయన తీసుకొచ్చి డబ్బులు అని పెట్టారు పెట్టిన తర్వాత ఆయన దగ్గర డబ్బులు అన్నీ అవజేశారు ఈ ఆలీబాబా నలభై దొంగల మూట అట్లా ప్రతిసారి జరుగుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు ఏంటంటే ఇళ్ళ మీద తిరుగురు వాళ్ళ మీద కోపంతో ఈ దొంగలకే దొంగ ఏం చేశాడు ఈ ఆలీబాబా చాలీస్టోర్ ఉన్నారు చూసారా అలీబాబా నలభై దొంగలు వాళ్ళకే దొంగలకే దొంగని తీసుకొచ్చి వీళ్ళ నెత్తి మీద పెట్టాడు ఈ ఈ ఆలీబాబా చాలీస్టోర్ పని ఈ ఎలక్షన్లో పైకిపోద్ది నామినేషన్ లోపు వీళ్ళు పాపం ఎన్ని అవమానాలు పడాలో నాకు నాకు ఎన్ని అవమానాలు పడతారో పడాలో నాకు తెలుసు తర్వాత ఏం చేస్తాడంటే నామినేషన్ అయిపోగానే తిరువురులో ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో ఎవరైతే హాస్పిటల్స్ ఉన్నాయో అట్లాగే ఇంకా నిజం చెప్పాలంటే అతను ఒక కాలకేయుడు కీచకుడు అంటే అంతకంటే ఎక్కువ నేను చెప్పలేను మహిళలు ఉన్నారు కాబట్టి సంస్కారం కూడా సభలో చెప్పడానికి ఈ తిరువూరులో చాలా ఇబ్బంది పడతారు ఇటువంటి వ్యక్తులతో ప్లస్ ఇంకొకటి ఆల్రెడీ చాలామంది అమెరికా నుంచి ఫోన్ చేస్తాను నాకు ఏంటి అతను పెడదా ఇంతకుముందు అమెరికా అమరావతి ఉద్యమం అని చెప్పి మా దగ్గర డబ్బులు డాలర్లు పంపించుకునేవాడు ఇప్పుడు తిరువూరులో అభ్యర్థిగా నా నుంచి ఉన్నాను మీరు నాకు చందాలు పంపించండి డాలర్లు పంపించండి నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని అని చెప్పి మాకు ఫోన్ చేసి హింసిస్తున్నాడని నాకు అమెరికా నుంచి చాలామంది ఫోన్లు చేస్తున్నారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇతను ఎన్ని పో చేసుకుంటాడు అమెరికా నుంచి డబ్బులు తెప్పించుకుంటాడు చందాల రూపంలో ఎలక్షన్ కమిషన్ అని తిరువురులో డాక్టర్లు ఎంతమంది ఉన్నారు తెలియదు అందరికి చెప్పండి డాక్టర్ హాస్పిటల్ వాళ్ళకి అందరికీ కూడా చాలా ఇబ్బంది పడతారు వ్యాపారస్తులు చెప్పండి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి పక్కా లోకల్ మనం మన మంచి మనిషి మన స్వామిదాస్ సోనా ఏ పార్టీలో ఉన్నా ఇంతకుముందు మీరు కాంగ్రెస్లో ఉన్నా వైసీపీలో ఉండేవాళ్ళు మొన్నటి వరకు నేను స్వామిదాస్ గారు టీడీపీలో ఉన్నాం ఏ రోజైనా ఎవరినైనా స్వామిదాసు ఇబ్బంది పెట్టాడా హాని చేశాడా ఏదైనా వీలైతే మంచి చేయడానికి చూసాడు కానీ మీకు ఏదైనా చేసి పెడతాను చూశాడు కానీ ఎప్పుడు కూడా ఎవరిని అవమానించడం కానీ లేకపోతే వాళ్ళని హాని చేయటం కానీ ఒక ఇబ్బంది చే గురి చేయటం కానీ ఇంతవరకు ముప్పై ముప్పై ఐదేళ్ళలో దాస్ గారి నుంచి మనకు ఎటువంటి ఇబ్బంది లేదు అవునా